అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ పంతొమ్మిదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి అష్టమి, నక్షత్రం ఉత్తరాభాద్ర, కరణం కౌలువ, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు గురువారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల రెండు నిమిషం నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. యమగండ ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషం నుండి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల దక్షిణం, అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీంలు తినే అవకాశం ఉన్నది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. ఈరోజు మీ సాయంత్రం సమయాన్ని మీ సహ ఉద్యోగితో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలిసొస్తుంది. ఈరోజు నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు ఆశించిన లాభాలైతే పొందుతారు. ఇంటా బయట కూడా ఈరోజు ఆదరణ అయితే పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి. మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. ఈరోజు వ్యాపారవేత్తల ఆర్థిక పరిస్థితిలో కొంత అనిశ్చిత ఉండవచ్చు. ఇది వారికి చాలా ఇబ్బందిగా కలిగించవచ్చు. విద్యార్థులు తమ ఉపాధ్యాయుల మార్గదర్శకత్వంలో పనిచేసి వారు అందించే అవకాశాలను సద్వినియోగం చేసుకుంటేనే విజయం లభిస్తుంది. క్షేత్ర పర్యటనకు విద్యార్థులు తీసుకెళ్లే ఉపాధ్యాయులు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు అన్ని సంభావ్యతలకు సిద్ధంగా ఉండాలి. విద్యార్థుల్ని ఒక మెరుగైన టీంగా మార్చి ఆటగాళ్ల ప్లాన్ పట్ల స్పోర్ట్స్ టీంను చాలా సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది.
వృశ్చిక రాశి వారికి శారీరక మరియు మానసిక ప్రయోజనాల కోసం ఈ వారం క్రమం తప్పకుండా ధ్యానము మరియు యోగా చేయడం ఉపయోగపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇంటి వెలుపలకు వెళ్ళండి మరియు స్వచ్ఛమైన గాలి వంటి కొన్ని కార్యకలాపాల్లో మీ భాగస్వామ్యాన్ని నమోదు చేయండి. మీ ఆదాయం పెరుగుతుంది కాబట్టి మీరు మీ డబ్బును భవిష్యత్తు కోసం నిల్వ చేయడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో చాలా కాలం పాటు దృష్టిలో ఉంచుకొని ప్రతి రకమైన పెట్టుబడి పెట్టడం మంచిది. ఇంటికి అతిథులు అకస్మాత్తుగా రావడం వల్ల కుటుంబ వాతావరణం సానుకూలతను తెస్తుంది. దీనివల్ల మీరు మామూలు కంటే ఇంట్లో ఎక్కువ సమయం గడపడానికి మరియు సభ్యులతో సరదాగా గడపడానికి అవకాశం పొందుతారు. ఫలితంగా మీరు ఇంట్లోని అనేక పరిస్థితులను వదిలించుకోవడంలో మరియు సభ్యులతో కలిసి అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఇంటికి అధిగమించడానికి సరైన నిర్ణయం తీసుకుంటుంది. ఈ సమయంలో మీ కెరియర్ మరియు వృత్తి జీవితంలో విజయవంతమవుతాయి. మీ లక్ష్యాలు మరియు ఆశయాలను సాధించడానికి అపారమైన దిశాత్మక బలం మరియు సామర్థ్యం మీకు ఉంటుంది. ఈ సమయం విద్యార్థులకు చాలా మంచిది మరియు ఈ సమయంలో మీరు మంచి తరగతిలో ఉంటారు మరియు విద్యారంగంలో అద్భుతంగా ప్రదర్శిస్తారు. దీనికోసం మీకు బలమైన సంకల్పం, శక్తి మరియు ధైర్యం అవసరం. ఇది కష్ట సమయాల్లో కూడా మంచి పనితీరును కనబరుస్తుంది. చంద్రుడికి సంబంధించిన బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండటం వల్ల యోగా చేయడం వల్ల శారీరక మరియు మానసిక సంతృప్తి లభిస్తుంది. చంద్రునికి సంబంధించిన ఐదో ఇంట్లో శని ఉండటం వల్ల ఈ వారం మీ ఆదాయం పెరుగుతుంది. కాబట్టి మీరు భవిష్యత్తు కోసం మీ డబ్బును నిల్వ చేసుకోవడానికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఉద్యోగాల్లో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కి నెట్టేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపులు అనేది గౌరవాన్ని పొందుతారు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సాయంత్రం అవుతుండగా అకస్మాత్తుగా అందిన శుభవార్త ఇంటిల్లపాదిని ఆనందంలో ముంచెత్తుతుంది. మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి. మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ యొక్క తీరికలేని పనులను పక్కన పెట్టి మీ పిల్లలతో సమయాన్ని గడపండి. వారితో గడపడం వల్ల మీరు ఏం పోగొట్టుకుంటున్నారో తెలుసుకోగలరు. మీ జీవిత భాగస్వామి మధుకొన్న తిగినా అని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీరు మీ మిత్రుల్లో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. కుటుంబంతో కలిసి సామాజిక కార్యక్రమాలు అమితమైన ఆనందాన్ని ఇస్తాయి. ఈ రోజు మీ స్వీట్ హార్ట్స్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. ప్రేమనురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడే కా ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు. ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాలలో ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. మీ పనిలో పెద్ద నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. సమయానికి తగినట్లు చురుకుగా స్పందించడంతో మీకు అందరిలో పై చేయి వస్తుంది. మీ క్రింద పనిచేసేవారు చెప్పే సలహాలకు మీరు ఒక చెవున వినవచ్చును. పనికి వచ్చే సలహాలు వినవచ్చును. ఈరోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలు అందుకుంటారు. ఇంకా సంబరం, ఆశ్చర్యాన్ని కలిగించే ఒక బహుమతిని కూడా అందుకోబోతున్నారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చు. ఈ రోజు పెండింగ్ విషయాలు మభ్యపెట్టి తమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరించుతాయి. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకుని రావచ్చును. ఈరోజు హాజరు శ్వాస ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లు మీరు వెలుగులో ఉంటారు. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంతో మీ సహోద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి.
వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం తెల్ల ఆవుకు రోటీలను తినిపించండి. అదేవిధంగా ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఓం మునగాలాయ నమః అని జపించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.